హాయ్ అండి, నమస్తే. Welcome to Lightangelsfamily. నేను మీ కరుణజ్యోతిని. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ gongura chicken. ఈ స్పెషల్ రెసిపీ మీ అందరి కోసం. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ హాఫ్ కేజీ చికెన్ కోసం నేను 2 కట్టల గోంగూర తీసుకున్నాను. గ్రేవీ కోసం నేను 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు మిక్సీకేసి పక్కన పెట్టుకున్నాను. దీనివల్ల కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇవన్నీ రెడీ అయిపోయిన తర్వాత బాండీలో 3 గిన్నెలు నూనె వేసుకొని, నూనె వేడైనాక ఈ పేస్ట్ అంతా వేసి కొంచెం వేపుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. మసాలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేసేసుకుందాం. మసాలా అంతా చికెన్కి పట్టే వరకు వేపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని కడిగి పెట్టుకున్న 2 కట్టల గోంగూరని వేసుకొని మూత పెట్టుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని తిప్పుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. దీనిలో కొంచెం కూడా వాటర్ వేయట్లేదు. చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే ఇది ఉడకాలి. ఈ చికెన్ అంతా ఉడికే వరకు మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ తిప్పుకోవాలి కొంచెం సేపు, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు చికెన్ అంతా ఉడికిపోయింది. దీంట్లోకి నేను ఒక టమాటా, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టుకున్నాను. దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఇందా పేస్ట్ చేసుకున్న గోంగూరను కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఈ గోంగూర అంతా చికెన్కి పట్టేటట్టు కలుపుకొని లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని తిప్పుకోవాలి. ఇదంతా ఆయిల్ పైకి తేలే వరకు కూడా కొంచెం వేయించుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కానీ కొంచెం కరివేపాకు కానీ వేసుకుంటే బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండే మన gongura chicken రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంటికి దూరంగా ఉండే బ్యాచిలర్స్ కూడా దీన్ని ఒకసారి ట్రై చేయొచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Lightangelsfamily. గంట మాత్రం మర్చిపోవద్దు.